కుంటారు. దయ్యం యొక్క ఎటువంటి ఉరో చూడుడి.
And this leader, Brother Shakarian, the president of the International Businessman, stood up and said, after the man sat down, said, that's not the way we've heard it.
ఈ యొక్క నాయకుడు సహోదరు షెకారియన్ ఇంటర్నేషనల్ బిజినెస్
On the radical side. There's an embarrassment of
దినములో సాధ్యమైతే ఏర్పరచుకున్న వారిని
met God, of course, my deacon met God, but have I met him?
నా సంఘ కాపరి దేవుని కలుసుకున్నందుకు కాదు, లేక నా సంఘ పరిచారకుడు దేవుని కలుసుకున్నందుకు కాదు, అయితే నేనాయన్ని కలుసుకుంటున్నా.
Not because I shouted, not because I spoke in tongues, but because I met him as a person.
Amen. That's it.
నేను కేకులు పెట్టినందుకు కాదు, నేను భాషలతో మాట్లాడినందుకు కాదు, కానీ ఒక వ్యక్తిగా నేనాయన్ను కలుసుకుంటుని.
Then you'll never be ashamed of that. Just something that's so perfect and pure and true.
అప్పుడు నీవెన్నడూ అందును గూర్చి సిగ్గుపడవు. ఎంతో పరిపూర్ణమైనది, పవిత్రమైనది, నిజమైనది ఒకటి ఉన్నది.
And remember, you might meet a spirit that would act like God. You might meet a spirit that would do this, that, or the other. Follow it a little bit and see how it compares with the Word of God.
జ్ఞాపకముంచుకో, దేవుని వలె ప్రవర్తించు ఒక ఆత్మను నీవు కలుసుకొనవచ్చును. అది ఇది లేక మరేదో చేయు ఆత్మను నీవు కలవచ్చును. కొద్దిగా దాన్ని అనుసరించి అది ఏ విధంగా దేవుని యొక్క వాక్యముతో పోలికగా ఉన్నదో చూడు.
You might meet a spirit that would tell you you're saved and give you a glorious feeling and you shout and scream. Then when it comes to denying the Word, how can the Holy Spirit that wrote the Word deny His own Word?
Amen.
నీవు రక్షించబడ్డావని, నీవు మహిమగల భావనను చేకూర్చి నిన్ను అరుపులు కేకలు పెట్టినట్లు చేయ ఒక ఆత్మ నీవు కలయవచ్చు. అయితే వాక్యమును వ్యతిరేకించుటకు వస్తే వాక్యమునే వ్రాసిన పరిశుద్ధాత్మ తన స్వంత వాక్యమును ఏ విధంగా విసర్జించును?
That Spirit must punctuate every promise of God with an amen.
Amen.
If it isn't, then you never met God. You met a deceiving spirit, and the world's full of it today.
Yes.
ఆ యొక్క ఆత్మ దేవుని యొక్క ప్రతి వాగ్దానాన్ని ఆమెన్ అనుదానంతో తప్పక ఉచ్చారణ చేయవలసి ఉన్నది. అది అలాగూ కాకపోయినట్లయితే నీవు దేవుని కలుసుకొనలేదు. నీవు మోసపరచు ఆత్మను కలుసుకున్నావు. ఈ దినమున లోకము దానినంతటితో నిండి ఉన్నది.
But when you see God come down and make a statement that He's going to do a certain thing, then comes back and does that time after time after time, then you've got a genuine spirit.
Amen. Amen.
అయితే దేవుడు దిగివచ్చి ఒక వివరణ చేసినట్లు నీవు చూచితే, అనగా ఆయన ఒకటి చేయుట, అది మరలా వెనుకకు వచ్చి అది చేయును, సమయం తర్వాత సమయం, అప్పుడు నీవు దేవుని నిజమైన ఆత్మను కలిగి ఉన్నావు.
How could a spirit be on a The Holy Spirit that wrote the Bible and turned around and denied, that's not right. That was for some other day.
Bible గ్రంథమును వ్రాసిన పరిశుద్ధాత్మ ఒక మనిషి మీద ఉండి తర్వాత వెనుకకు తిరిగిపోయి అది సరికాదు, అది సంబంధించున్నది అని ఎలాగూ తృణీకరించును?
He said the promises unto you and to your children, to them it's far off, even as many as the Lord our God shall call. That was Acts 2:38.
అతడు చెప్పాడు, ఈ వాగ్దానం మీకును మీ పిల్లలకును దురస్తులందరికీ, అనగా ప్రభు అయిన మన దేవుని యొద్ద దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందును. అది అపోస్తుల కార్యము 2:38.
How can a spirit then accept anything different from that and be of God? When Hebrews 13:8 said Jesus Christ is the same yesterday and forever.
అట్టి దానికి వ్యతిరేకమైన దానిని ఆత్మ ఎందుకు అంగీకరించును? మరలా అది దేవునిది అని ఎలాగు చెప్పును? యేసుక్రీస్తు నిన్న నేడు యుగ యుగములు ఒక్కటే రీతిగా ఉన్నాడని హెబ్రీ 13:8 చెప్పుచున్నప్పుడు
What if somebody said, oh, I believe he was a philosopher, he was a good man, he was a prophet. But as far as his power,
ఒకరు ఈ విధంగా చెప్తే, ఓ ఆయన వేదాంతిని నేను నమ్ముతున్నాను, ఆయన మంచివాడని నేను నమ్ముతున్నాను, ఆయన ప్రవక్త, అయితే ఆయన యొక్క శక్తి ఎంతవరకు?
I was speaking the other night, George Smith, the boy that goes with my daughter Rebecca, fine kid, sang in the tabernacle, a Baptist boy that's just told, take my name off of that thing. I want nothing to do with it.
నా కుమార్తెకు రెబెకాతో వెలుచున్న జార్జ్ స్మిత్తో గడిచిన రాత్రి నేను మాట్లాడుతున్నాను. ఒక మంచి బిడ్డ మందిరంలో ఇక్కడ పాట పాడాడు. అతను ఒక బాప్టిస్ట్ అబ్బాయి. అతనిది తీసుకుని దానిలో నుండి నా పేరును తీసివేయము, దానితో నాకిక పని లేదు అనునది.
And there's a young lady They was having a conference, this certain Baptist church up in the hills, and they're so firmly against me. All of them out there. And they're not got nothing against me, it's against this word.
అక్కడ కొండలపైనున్న ఈ ప్రత్యేకమైన బాప్టిస్టు ఆలయంలో వారికి ఒక సమావేశమున్నది. వారెంతో వ్యతిరేకులు నాకు. అక్కడున్న వారందరూ కూడా వారు నాకు వ్యతిరేకము కాదు, అది ఈ వాక్యమునకు వ్యతిరేకము.
Me as a man, they can't say against me. I never done them any harm. But that's what they're afraid of. Amen.
నేనొక మనిషిని, నాకు వ్యతిరేకముగా వారేమి చెప్పరు. నేను వారికేనాడు బాధ కలుగ చేయలేదు. అయితే వారు భయపడినది దానికి. చూశారా?
Now, we were having this meeting up there, rather, and they was going to have a missionary to take the last 3 nights of this great conference up in the hills where it's cool.
ఈ కూటమును వారు అక్కడ పెట్టుకున్నారు. ఎక్కడైతే చల్లగా ఉంటుందో అక్కడ ఒక కొండలపైన ఈ గంభీరమైన సమావేశం జరగటానికి ఆఖరి 3 రాత్రుల కొరకు ఒక మిషనరీని తెచ్చుకున్నారు.
That be this missionary got up and come on to Mark 16. And he said, there's many people today who can't believe in divine healing.
జరిగిన విషయం ఏంటంటే, ఈ మిషనరీ లేచి నిలబడి మార్కు 16నకు వచ్చి, ఈరోజు చాలామంది ప్రజలు దైవిక స్వస్థతను నమ్మిన వారు ఉన్నారు అని అతడు అన్నాడు.
Said, I was in India. I'm an Indian. And I was in India when a man here in the United States by the name of Brother Branham come.
అతడు చెప్పాడు, నేను ఇండియాలో పుట్టిని, నేను ఒక ఇండియా వాడను. ఇక్కడ సంయుక్త రాష్ట్రం నుండి వచ్చిన ఒక మనిషి సహోదరు బ్రహ్మ్ అని పేరుగల మనిషి వచ్చాడు.
<laughs> Hallelujah. The pastor began to move over. Said, my wife was dying with cancer. All right. I was blind or something like that. He prayed for one of us and the other, and he called out in the audience, not even knowing our own language, and spoke the power of God and said, we're here healed.
సంఘ కాపరి కదలకు ప్రారంభించాడు. అతడు అన్నాడు, నా భార్య క్యాన్సర్తో చావబోతున్నది, నేను గుడ్డివాడను లేదా అలాంటిదేదో నాకున్నది. అతడు మా కొరకు ప్రార్థించాడు. ప్రజల్లోండి మమ్మల్ని బయటికి పిలిచి ఇంకొకరు మా స్వంత భాష ఏదో ఎరగకుండా దేవుని శక్తితో మాట్లాడాడు. చెప్పాడు, స్వస్థత పొందిన వారమై మేమిక్కడ ఉన్నాం.
Well, they tried to shut him up. They couldn't do it. No, sir. That's our see, right in their own conference.
వారతన్ని నోర్ముయించడానికి ప్రయత్నం చేశారు. వారది చేయలేకపోయారు. అదేదనగా నేరుగా వారి స్వంత సమావేశంలోనే.
Then they even Of anything, and some of the people, even my this boy's sister that on the ground wouldn't even have nothing to say. They won't know if she wasn't connected some way they could get down to find out.
తరువాత వారు దేనినైనా తృణీకరిస్తారు. ప్రజలలో కొందరు, చివరికి ఈ అబ్బాయి యొక్క సహోదరి, వారు నేలపైనున్నారు. చెప్పుటకు ఏమీ లేదు. ఒక విధంగా అది తెలుసుకుంటానికై ఆమె సంబంధము కలిగి ఉన్నదో లేదో తెలుసుకున్న ఆశపడ్డారు.
One of the ladies said, well, I believe it.
వారిలోనే ఒక స్త్రీ అన్నది, నేనది నమ్ముతున్నాను.
Rebecca and George went to see this lady. She went and got a girl that was suffering with a kind of retarded a little. So they had me come over there to see the girl the other night.
Rebecca, George ఈమెను చూడటానికి వెళ్లారు. ఆమె వెళ్లిపోయి ఒక విధంగా కొద్దిగా మానసిక మాంద్యము కలిగిన బాలికను పట్టుకున్నారు. నేను వచ్చి అక్కడ ఆ అమ్మాయిని చూడాలని నిన్న రాత్రి నన్ను కోరారు.
And I went over there, the little lady sitting there, I said, are you a believer? She said, no, I don't know whether I am or not.
నేనక్కడికి వెళ్ళిపోయాను. ఆ చిన్న స్త్రీ అక్కడ కూర్చుని ఉన్నది. నీవు విశ్వాసివా అని నేను అడిగాను. కాదు, నేను అవునో కాదో నాకు తెలియదు అది అని అన్నదామె.
Well, she wasn't retarded, it's just a devil's spirit. They don't realize it. See, it takes you and you don't know it. It comes in, violence overcomes the person, and they don't know it.
సరే, ఆమె మానసిక మాంద్యము కలది కాదు, అది దయ్యపాత్మ. చూశారా? అది నిన్ను తీసుకుంటుంది, అది నీకు తెలియదు. అది వస్తుంది. తర్వాత బలాత్కారము వ్యక్తిని ఓడిస్తుంది, అది వారికి తెలియదు.
Women that walks out here on the street with these shorts on, they don't realize. They might prove and swear to it that they've never done anything evil against their husband or so forth like that.
ఇక్కడ పొట్టి బట్టలు కట్టుకుని వీధుల్లో నడిచే స్త్రీలు వారది గ్రహించరు. వారు ఉండవచ్చు, వారు రుజువు చేయగలవచ్చు, ప్రమాణము చేయవచ్చు. వారి యొక్క భర్తకు గాని అలాంటి ఇతరమైన వాటిలో కాని వ్యతిరేకంగా వారు ఎన్నడూ కీడు చేయలేదని వారు ప్రమాణము చేయవచ్చు.
But in their heart they don't realize, but the spirit of the devil has took them over. They're possessed of.
అయితే వారి యొక్క హృదయాలలో వారు గ్రహించలేరు. అయితే దయ్యపు ఆత్మ వారిని స్వాధీనము చేసుకున్నది. దాని ద్వారా వారు స్వాధీనపరచబడి ఉన్నారు.
What would a woman want to strip her clothes out off before a man? There's only one person done in the Bible, they were insane.
ఒక పురుషుని ఎదుట ఒక స్త్రీ ఆమె వస్త్రాలు ఎందుకు చీల్చి వేసుకుంటుంది? బైబిల్ గ్రంథములో ఒకే ఒక వ్యక్తి అది చేశాడు. అతడు పిచ్చిపట్టినవాడు.
Others try to cover themselves. They don't realize it's so cunning, so subtle.
మిగతా వారు వారికి వారు కప్పుకొనటానికి ప్రయత్నిస్తారు. వారది గ్రహించరు. అదెంతో మోసం, అదెంతో యుక్తి.
You have to watch, weigh yourself with the Word of God and see where you're standing.
నీవు కనిపెట్టవలసి ఉన్నది దేవుని యొక్క వాక్యముతో నీకై నీవు త్రాసులో తుచ్చుకొని నీవెక్కడ నిలబడి ఉన్నావో చూడు.
This young lady said, oh, they told me that I was baptized when I was a kid. Said, I don't know whether to believe that stuff or not.
ఈ యవన స్త్రీ చెప్పినది, ఓ, నేను చిన్న పిల్లగా ఉన్నప్పుడే బాప్తిసం తీసుకున్నానని చెప్పినది అన్నదామె. దానినంతటినీ నమ్మవలెనో లేదో నాకు తెలియదు.
I said, don't you believe Jesus Christ? And she said, well, I don't know whether I do or not. She said, some of that hocus-pocus stuff, I don't believe it.
నేను అడిగాను, యేసుక్రీస్తును నమ్మావా అని. ఆమె చెప్పినది, అవునో కాదో నాకు తెలియదు. ఆమె చెప్పినది, అందులో కొంత మాయతంత్రము నేను నమ్మను అని అన్నది.
I said, well, of course you don't believe hocus-pocus stuff. I said, but do you believe that he was the Son of God? Oh, I said he could have been.
సరే కావచ్చు, మాయాతంత్రము అటుదాన్ని నీవు నమ్మవు అని అడిగాను. అయితే ఆయన దేవుని కుమారుడని నీవు నమ్ముతున్నావా అని అడిగాను. ఓ అని అన్నది. ఆయన అదే అయ్యున్నాడు.
I said, do you believe he's the same today, the God that would save you? She said, is any of that there stuff about that there miracles and stuff like that, I don't believe nothing about it.
నేను అడిగాను, నిన్ను రక్షించు దేవుడు ఆయన ఏకరీతిగా ఉన్నాడు, నీవు నమ్ముతున్నావా అని అడిగాను. అక్కడ అలాంటి అద్భుతాలు మొదలైనవి ఏమైనా ఉన్నవా? దాని గురించి నేనేమీ నమ్మను అని అన్నదామె.
And I said, what would you do if you were sitting in a meeting and seen God, the Holy Spirit, which is the only God there is, working amongst the people?
నీవు కూటమిలో కూర్చొని దేవుని చూచి, పరిశుద్ధాత్మ ఒకే ఒక దేవుడు ఉన్నాడు, అక్కడ ఆయన ప్రజల మధ్య పనిచేయుచున్నాడు. ఆయన అది చూచితే ఏమనుకుంటున్నావు?
God in the fatherhood, the pillar of fire, the prophets, God in His Son, and God in His people. It's just attributes of God. One great God that covers eternity.
తండ్రిలో ఉన్న దేవుడు అగ్నిస్తంభమును ప్రవక్తలో ఉండి ఆయన కుమారులో ఉండిన దేవుడై ఉండెను. తరువాత దేవుడు ఆయన ప్రజల్లో ఉన్నాడు. అవి దేవుని యొక్క గుణగణములు. ఒక్క దేవుడే, నిత్యత్వాన్ని ఆయన కమ్మి ఉండుట.
I said, what would you see if He, among His people, made the blind to see, the deaf to hear, look out upon the audience and tell the people what was wrong with them, and like He did when He here on earth.
నేను అడిగాను, ఆయన ఆయన ప్రజల్లో ఉండి గుడ్డివారిని చూచినట్లుగాను చెవిటివారు విన్నట్లుగాను జనములను చూచి వారిలో ఉన్న పొరపాట్లేదో ఆయన భూమి మీద ఉన్నప్పుడు ఆయన చేసినట్లుగానే చేసి చెప్పినట్లుగా చేయుటను గూర్చి నీవేమని అనుకుంటున్నావు అని అడిగాను.
She said, I believe it'd be horoscope.
ఆమె చెప్పినది, అది జాతకం అని నేను అనుకుంటున్నానన్నది ఆమె.
I said, you are in a worse shape than I thought you were.
better off if you was crazy. See? You wouldn't be accountable.
నీవు నేను అనుకున్న దానికంటే బహుహీన స్థితిలో ఉన్నావు. నీవు పిచ్చిదానవైనా దానికంటే నువ్వు మించిపోయావు. అవునా? నీవు బాధ్యురాలవు కాదు.
But I said, you're just possessed of an evil spirit.
అయితే నేనన్నాను, నీవు దురాత్మను పట్టినదానవు.
I said, when Jesus told the woman at the well about her husbands, when he looked upon the people and perceived their thoughts, would you call that horoscope?
ఆమె యొక్క భర్తలను గూర్చి యేసు బావి యొద్ద స్త్రీతో చెప్పినప్పుడు, ఆయన ప్రజల వైపు చూచి వారి యొక్క హృదయాలోచనలు గ్రహించినప్పుడు, దాన్ని నీవు జాతకమంటావా?
See, just so wrapped up in a denomination called Lutheran that anything contrary to that would be wrong.
చూస్తున్నారా? లూథరన్లుగా పిలువబడుతూ సంఘశాఖలో ఎంతో చుట్టకపోయారు. దానికి వ్యతిరేకముగా ఏదైనప్పటికీ అది తప్పవుతుంది.
Now God wants man who's wrapped up in the Word. Anything contrary to that's wrong. Jesus said, let every man's word be a lie and mine be the truth.
వాక్యముతో ఎవరు చుట్టుకుంటారో ఆ మనిషిని దేవుడు కోరుతున్నాడు. దానికి వ్యతిరేక్తముగా ఏది ఉన్నప్పటికీ అది తప్పు. ప్రతి మనుషుల మాట అబద్ధం, నా మాట సత్యం అని యేసు చెప్పాడు.
There was a man in a very scientific age by the name of Noah. He wasn't ashamed of God's word. God met him. He talked to him. He knew it was God.
మహాశాస్త్రీయమైన ఒక యుగములో ఒక మనుషుడున్నాడు. అతని పేరు నోవహు. దేవుని వాక్యమును గూర్చి అతడు సిగ్గుపడలేదు. దేవుడు అతని కలిశాడు. ఆయన అతనితో మాట్లాడాడు. అది దేవుడు అని అతడు ఎరిగాడు.
And he said, it's going to rain. It never had rained. But he believed it was going to rain. And the faith that he had, he wasn't ashamed to exercise it.
ఆయన చెప్పాడు, వర్షము కురవనైయున్నది, వర్షము రాలేదు, అయితే వర్షము రాబోచున్నదని అతడు నమ్మాడు. అతనిలో ఉన్న విశ్వాసం దాన్ని కార్యసాధనలో పెట్టుటకు అతడు సిగ్గుపడలేదు.
He took 120 years to build an ark when the world was against him. He wasn't ashamed of God's word in his day.
ప్రపంచమే అతనికి వ్యతిరేక్తంగా ఉండగా ఒక ఓరుని కట్టడానికి 120 సంవత్సరాలు పట్టినది. ఆ దినము ఎందలి దేవుని వాక్యం గూర్చి అతడు సిగ్గుపడలేదు.
God saved him and his household for it.
అందుకొరకై దేవుడు అతన్ని, అతని ఇంటి వారిని రక్షించాడు.
There was how foolish it might have seemed to be to other people, but to him, he met God.
ఇతరుల ఎడల అది ఎంత అతనికి బుద్ధిహీనతనై ఉండెను, అయితే అతనికైతే అతడు దేవుని కలిశాడు.
No matter how scientific the other was contrary, How it said it couldn't happen, it couldn't happen. He met God.
మిగతాది వ్యతిరేకమైనదని ఎంత శాస్త్రోక్తమైనదైనా, అది జరగదు జరగదు అని ఎంత చెప్పబడినా అతడు దేవుని కలుసుకున్నాడు.
That's what it is. When you know that you're talking to Him,
నీవు ఆలయంలో నీవు ఆయనతో మాట్లాడుచున్నావని నీవు ఎరుగుట అలా ఉంటుంది.
you'd think it was a foolish thing. When I know that there's a few people in the world holds on to what I say to be the truth. Yes, sir.
అది బుద్ధిహీనమైనదని నీవనుకుంటావు. నేను చెప్పినదేదో సత్యమని అంగీకరించువారు ప్రపంచంలో కొద్ది మందే ఇందురని నాకు తెలుసు.
To stand here and say, thus saith the Lord, I'm going to Arizona. Then I'll meet seven angels in a cluster. Well, there's a group of men standing there to see it happen.
ఇక్కడ నిలబడి యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, అరిజోనా వెళుచున్నాను, ఒక సమూహములో నేను ఏడుగురు దూతలను కలుసుకుంటాను అని చెప్పుట, అది జరుగుట చూచుటకు అక్కడ ఒక గుంపు ప్రజలు నిలబడి ఉన్నారు.
The other night, saying it, Los Angeles would fall into the ocean. But when you have met God, and the God who doesn't fail, the God who does exactly what He said He would do, He's always done it. You're not ashamed of it then.
గత రాత్రి లాస్ ఏంజల్స్ మహాసముద్రంలోకి కూర్చుకొని పోతుంది అని చెప్పబడినది. అయితే దేవుణ్ణి నీవు కలిసిన తర్వాత అపజయమెరుగును దేవుడు, ఆయన ఏది చేయునని చెప్పెనో అది చేయు దేవుడు, ఆయన ఎల్లప్పుడూ చేస్తాడు. అలాగైతే సిగ్గుపడవు.
You don't have to walk back and be embarrassed about it. You tell the whole world.
నీ వెనుక్కు వెళ్ళిపోయి అందును గూర్చి కలవరపడిన అవసరం లేదు. సర్వ ప్రపంచానికి నీవు చెప్పగలవు.
When a man meets God, talks to Him, and the reality of God becomes his in his heart, he's not ashamed of it.
ఒక మనుషుడు దేవుని కలుసుకున్న తర్వాత, దేవునికి యథార్థత తనదై తన హృదయములో ఉన్న తర్వాత దాన్ని గూర్చి అతడు సిగ్గుపడడు.
Noah wasn't ashamed. It seemed foolish to the rest of the world, but not to him.
నోవహు సిగ్గుపడలేదు. లోకానికి అది బుద్ధిహీనతగా అగుపించినది, అయితే అతనికి కాదు.
Moses, when he's before Pharaoh, he wasn't ashamed to tell Pharaoh that these certain things would happen because he had met God. God told him in the burning bush.
మోషే అతడు ఫరో ఎదురే ఉన్నప్పుడు ఈ సంగతులు జరుగుతావని అతడు ఫరోకు చెప్పుటకు సిగ్గుపడలేదు. ఎందుకనగా అతడు దేవుని కలుసుకున్నాడు. మండుచున్న అగ్నిపొదలో దేవుడు అతనికి చెప్పి ఉన్నాడు.
Moses said, I stutter. That's what he had an impediment of speech. He said, There comes Aaron. You be God to him, and he'll be prophet to you.
మోషే అన్నాడు, నేను నత్తివాడను అని. అది అనగా మాటలు సరిగా మాట్లాడలేనివాడు అనే అర్థం. ఆయన చెప్పాడు, అహరోను వస్తాడు అక్కడకు, నీవు అతనికి దేవుడివై ఉంటావు, అతడు నీకు ప్రవక్తేయున్నాడు.
I know you can speak well, but I'll be with your mouth. Who made man to speak? Hey, man, I like that. That's God.
అతడు బాగుగా మాట్లాడగలవాడని నాకు తెలుసు, అయితే నేను నీ నోటికి తోడై ఉంటాను. మాట్లాడటానికి నరునికి మాటలు నేర్పినదెవరు? ఆమేన్. అది నేను ఇష్టపడుతున్నాను, అది దేవుడు.
Who made man to be deaf or dumb, or who made man to speak? God has.
చెవిటివానిగాను నత్తివానిగాను నరుని కలుగు చేసిన వాడెవడు? లేక మాట్లాడువానిగా నరుని చేసినదెవరు? దేవుడే.
He said, Lord, show me your glory. He said, what's that in your hand? He says, it's a stick. Said, throw it on the ground. It turned to a serpent and said, take it up again. It turned back to the stick. Amen. He's God.
అతడు అడిగాడు, ప్రభువా, నీ మహిమ నాకు చూపుము అని. నీ చేతిలో ఉన్నదేంటి? అది ఒక కర్ర అని ఇతడు చెప్పాడు. దాన్ని నేలపైన పడవేయ్ ఆయన చెప్పాడు. అది పామైనది. మరలా దాన్ని పట్టుకో అని ఆయన చెప్పాడు. అది తిరిగి కర్రగా మారింది. ఆమేన్. ఆయన దేవుడు.
Put your hand in your bosom. He put it in, pulled it out. White with leprosy. Said, put it back and pull it again. It was back the other hand. I'm God.
నీ చెయ్యి నీ రొమ్మున ఉంచుము అని ఆయన చెప్పగా అతను పెట్టుకున్నాడు. దాన్ని బయటికి తీయగా కుష్ఠుగలదై తెల్లగా అయిపోయినది. మరలా అది వెనుకకు పెట్టుకోమని, అది వెనుకకు పెట్టుకుని తిరిగి తీయమని ఆయన చెప్పగా అది మిగతా చేయవలే అయినది. నేను దేవుణ్ణై ఉన్నాను.
Then he walked up before Pharaoh and said what he said he'd say. He said, it's going to be thus and thus.
ఆ తర్వాత అతను నేరుగా ఫరో ఎదుటికి వెళ్ళిపోయి ఆయన ఏమని చెప్పమని చెప్పానో అదే చెప్పాడు. అది ఆ విధముగా ఈ విధంగా జరగబోతుందని అతడు చెప్పాడు.
Picked up sand and threw it up in the air and said, thus saith the Lord, let fleas come upon the earth. And the fleas came.
ఇసుక తీసుకుని గాల్లోకి విసిరి, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఈగలు భూమిపైకి వచ్చును కాక అని చెప్పాడు. ఈగలు వచ్చినవి.
Took water and poured it out into the river and said, thus saith the Lord, and the whole rivers and everything turned to blood. Called hail down out of heaven.
నీళ్లు తీసుకుని వాటిని నదిలో పోసి యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు అని అన్నాడు. నదులన్నీ ప్రతిదీ కూడా రక్తముగా మారినవి. ఆకాశం నుండి వడగండ్లు కురవమని పిలిచాడు.
You know, in the last days there's supposed to be them plagues repeat again.
మీకు తెలుసా, కడవరి దినాలలో తిరిగి ఆ తెగుళ్లు మరలా రానయున్నవి.
And remember, an adulterer in the Bible time, his penalty was death by stoning.
The unbelieving church will be stoned to death with hailstones is one's God's way of punishment.
Bible దినాల్లో ఒక వ్యభిచారం చేసిన వానికి రాళ్లు వేసి కొట్టుట, అది వాని యొక్క అపరాధ రుసుము. జ్ఞాపకముందా? అవిశ్వాసపు సంఘము రాళ్లతో వడగండ్లతో మరణశిక్ష వేయబడుతుంది. అది ఒకనాడు దేవుడు ఏర్పరిచిన శిక్ష.
They'll stone this unbelieving world, this adulterous generation. He'll stone it from heaven with hailstones weighing a talent apiece, which is 100 pounds.
ఈ వ్యభిచార తరం పైన, ఈ నమ్మనటువంటి లోకం పైన ఆయన రాయి వేయును. ఆయన ఆకాశం నుండి రాళ్లు వేయును. గుండులు, ముద్దలు, 100 పౌండ్ల బరువు గల వడగండ్లను కృమ్మరించును.
The adulterous church will die, adulterous world will die under the punishment of God under stoning like it did in the beginning.
ఆరంభములో ఆయన ఎలాగు చేసినో అలాగూ దేవుని యొక్క శిక్ష ద్వారా, రాయివేటు ద్వారా వ్యభిచార సంఘం చచ్చిపోతుంది, వ్యభిచార లోకం చచ్చిపోతుంది.
Get right with God, church. That's what we all must do. Turn back to God.
సంఘమా, దేవునితో సరిచేర్చుకో. అదే మనమందరము చేయవలసి ఉన్నది, దేవుని వైపుకు తిరుగుట.
That old fuzzy-faced, gray-haired, whiskers, bald-headed, skinny-armed, 80-year-old Elijah, sitting up there in the wilderness looking out upon the sins of the people.
ముడతలబడిన ముఖము, తెల్లటి మీసాలు, బట్టతల, శరీరాన్ని అంటుకుని పోయిన సన్నని చేతులు గల 80 సంవత్సరాల ఏలియా అడవిలో అక్కడ కూర్చొని అక్కడ అగుపిస్తున్న ప్రజల పాపాల వైపు